యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం. బిగ్ బాస్ సెవెన్ గురించి ఒక విషయం మనం డిస్కస్ చేయాల్సి ఉందండి. బిగ్ ఏదైతే స్పై బ్యాచ్ ఉందో ఆ యొక్క స్పై బ్యాచ్ మొత్తం కూడా ముందుగానే కలిశారు, ముందుగానే ఒక స్ట్రాటజీ అనుకున్నారు. ఎవరైతే వచ్చేటువంటి కంటెస్టెంట్లలో స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ద్వారా మొత్తం ఇది చెయ్యాలి అనేది శివాజీ గారి స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ ప్రకారంగా ముందుగా ప్రశాంత్ చాలా ఒక యూట్యూబర్, లేడీ యూట్యూబర్ని పిఆర్గా పెట్టుకున్నాడు. ఆ తర్వాత not only lady YouTuber, ఆ ద్వారా ఆ అమ్మాయి ద్వారా చాలామంది యూట్యూబర్ని కాంటాక్ట్ అవ్వడం, ఆ యూట్యూబర్స్ అందరూ కూడా ప్రశాంత్ లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళకి సపోర్ట్ చేయాలి అతనికి అన్నట్టుగా మాట్లాడుకోవడం ఒక ఎత్తు. ఆ తరువాత ఇతను అనేక మంది యూట్యూబర్స్, బిగ్గెస్ట్ యూట్యూబర్స్ని కూడా ఇతను ఫాలో అప్ చేయడం జరిగింది. అట్లాగే అందులో భాగంగానే ప్రపంచ యాత్రికుడు అన్వేష్ గారిని కూడా సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేయడము జరిగింది. అట్లాగే రిక్వెస్ట్ చేసి అంటే అతనికి సపోర్ట్ చేయమని చెప్పేసేసి అడగడం. ఆ తరువాత దానికి సంబంధించిన వీడియో కూడా ఇక్కడ ప్రజెంట్ చేస్తాను, ఒకసారి చూడండి. దా దాని తరువాత దానికి ముందే అతను అంటే బిగ్ బాస్ స్టార్ట్ అవడానికి ముందే ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు ప్రశాంత్ కానివ్వండి, లేదంటే శివాజీ గారు కానివ్వండి, ఎవరు కానివ్వండి, ఇక్కడికి వచ్చిన తర్వాత పరిచయం అయినట్టుగా, ఇక్కడికి వచ్చిన తర్వాత కలిసినట్టుగా మీకు అనిపిస్తుంది, మీకు క్రియేట్ చేశారు. కానీ వీళ్ళు ఇన్స్టాలో శివాజీ గారిని ముందుగానే కలవడం, ఆ తర్వాత ప్రశాంత్ పర్సనల్గా వెళ్ళి ఎవరిని కలవడం, మీరు ఒకసారి వీడియో పెడుతున్నాను చూడండి. ఈ వీడియో నేను వేరే దగ్గర నుంచి తేవడం జరిగింది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. ఇది గేమ్ అయిపోయిన తర్వాత వీడియో అయ్యి ఉండొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. బట్ ఇక్కడ మీరు ఒకటి చూడొచ్చు, ఫైనల్స్కి ముందర ప్రశాంత్ గడ్డం తీసేయడం జరిగింది. ఈ వీడియోలో గడ్డం ఉండడం జరిగింది. ఒక్కసారి ఈ వీడియోని మీరు గమనించండి. గమనించిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
వీడియోని చూశారు కదా. అంటే గేమ్ స్టార్ట్ అవ్వడానికి ముందరనే ప్రశాంత్ వెళ్ళి ఎవరిని కలిసి ఇద్దరం కలిసి స్ట్రాటజికల్గా ఆడడానికి ఒక ప్లాన్ చేసుకొని, అంటే దీనికంటే ముందరే ప్రశాంత్ శివాజీ గారితో టైఅప్ అవడం, శివాజీ గారు అక్కడ స్ట్రాటజీని రచించడం, రచించిన స్ట్రాటజీని వీళ్ళకి చెప్పడం, ఆ తర్వాత వీళ్ళ ముగ్గురు కలిసి మనలో మనం ఎవరిని టార్గెట్ చేసుకోకూడదు, ఎవరిని ఎవరు కూడా నామినేట్ చేసుకోకూడదు, ముగ్గురు టార్గెట్ ఒక్కటే, ఆ ముగ్గురిని ప్రతిసారి నామినేషన్స్లోకి తీసుకురావడం, అదేవిధంగా వాళ్ళని పంపించడం. ఆ విధంగానే అది మనసులో పెట్టుకొని గేమ్ స్టార్ట్ అయిన రెండో వారంలోనో రెండో వారంలోనే శివాజీ గారు ఈ ప్రియాంక విషయంలో దీన్ని ఎప్పుడు తొందరగా బయటికి పంపించేయాలి అని అనడం కూడా ఉన్నాం మనం. ఎందుకంటే ఆయనకి తెలుసు వీళ్ళు స్ట్రాంగెస్ట్ పీపుల్, స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ అని. సో దాని ప్రకారంగా ముందుగా ఆయన చేసింది ఏంటంటే స్టార్ మా బ్యాచ్ అనే ఒక ముద్ర, సీరియల్ బ్యాచ్ అనే ఒక ముద్రని బలంగా నాటడం. రాజకీయ నాయకుడు కాబట్టి దాని ప్రకారంగా ఆయన స్ట్రాటజీ ప్రకారంగా ఖచ్చితంగా అందుట్లో జనాల జనాల మనసుల్లో విషాన్ని నింపడం ఆయన వల్ల సాధ్యపడింది. ఆ తరువాత దాని ప్రకారంగానే అమర్ని అడుగడుగున అడుగడుగున ఇన్సల్ట్ చేస్తూ, శల్య సారథ్యం వహిస్తూ, అంటే అమర్తో ఫ్రెండ్లీగా ఉంటున్నట్టుగా నటిస్తూ, అక్కడ మీరు గమనించినట్టయితే ఇది అమర్ కూడా ఈ విషయాన్ని గ్రహించాడు. నిన్నటి వరకు కూడా మనం అనుకున్నది ఏంటంటే అమరు దాన్ని గమనించలేదు, పాపం తెలుసుకోలేకపోయాడు అనుకున్నాం. కానీ నిన్న గీతూ రాయల్ ఇంటర్వ్యూ చూసినప్పుడు అర్థమైంది. అతను ఒకటే మాట అన్నాడు, తొంభై ఏడు సినిమాలు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి అంటే అతనికి నటన దైవం కాబట్టి, నటించినటువంటి హీరో కాబట్టి అతనికి రెస్పెక్ట్ ఇచ్చాడు అంతే. కాబట్టి ఆయన అన్నట్టుగా మనం మాట్లాడితే మనకి ఎదవకి తేడా ఏముంది అని అన్నాడు అమర్. అంటే అతనికి తెలుసు ఇతను అడుగు అడుగున అవమానపరుస్తున్నాడని తెలుసు, అడుగడుగున ఇచ్చేస్తున్నాడని తెలుసు, వెనక్కి లాగుతున్నాడని తెలుసు, అయినా సరే గౌరవించాడు. ఇక్కడ మనం అమర్ యొక్క విశాలమైనటువంటి మనసుని, లేదంటే క్షమించే మనసుని మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక ఇప్పుడు చెప్పండి, ఫౌల్ గేమ్ ఎవరు ఆడారు? ముందుగా స్టార్టింగ్ నుంచే ఎవరికి తెలియకుండానే ఫౌల్ గేమ్ను మొదలెట్టింది ఎవరు? ఆ మొదలెట్టిన ఫౌల్ గేమ్ని చివరి వరకు లాక్కొచ్చి ఒకవేళ చివరిలో ఒకవేళ వీళ్ళకి ఏమైనా ఇస్తాడేమో, అమరేమైనా గెలుస్తాడేమో అని ఆ టైంలో కూడా భయమేసి అప్పుడు కూడా లాస్ట్లో కూడా గెలవకుండా ఉండేటందుకు బయట ఉన్న పిఆర్ టీములతో స్ట్రాటజీలు వర్క్ చేసి ఆ ఎవరైతే పల్లవి ప్రశాంత్కి పిఆర్ టీం లేడీ యూట్యూబర్ ఎవరుందో మంచిగా గట్టిగా స్ట్రాంగెస్ట్ పీపుల్ని ఇచ్చేసి ఐదు వందల రూపాయలు ఒక మనిషికి ఒక మనిషికి ఐదు వందల రూపాయలు క్వార్టర్ బాటిల్ ఇచ్చి అల్లరి చేయించి వాళ్ళని తన్నించి వాళ్ళని నానా మాట్లాడించి పిచ్చి మాటలన్నీ తిట్టించి ఆడవాళ్ళ కారుల్లో ఉన్నారని కూడా తెలియ ఉన్నారని కూడా చూడకుండా కారు అద్దాలు పగలగొట్టించి ఇంతటికి కారణం ఎవరు? ఎవరు ఫౌల్ గేమ్ ఎవరు? ఇప్పుడు పాపం పిచ్చోడు అమర్ నేను ఫౌల్ గేమ్ ఆడుతున్నాను, నేను ఆడాను అని అనుకుంటున్నాడు. కానీ గేమ్ మొదలవకముందే ఫౌల్ గేమ్ మొదలెట్టింది ఎవరు? ఆలోచించండి. ప్రజలు గుడ్డిగా ఏ విషయాన్నైనా సరే ఇది చేయటం కాదు, ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఇది ఇప్పుడే కాదు, ఇప్పుడు కేసులు నమోదైనాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. మీరు గమనించినట్లయితే ఇంతకుముందు ఇదే బిగ్ బాస్లో బిగ్ బాస్ టూలో జరిగిన ఇన్సిడెంట్స్ కూడా మీకు తెలుసు. డాక్టరేట్ అని అవని ఇవని అన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకున్నారు. ఎందుకు? ఇవన్నీ తర్వాత ప్రూవ్ అయినాయి. ఇవి కూడా ఖచ్చితంగా ప్రూవ్ అవుతుంది మీకు. ఖచ్చితంగా వీళ్ళు ముగ్గురు ఒకటే. అక్కడ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క గేమ్. ఏంటి అంటే శివాజీ గారికి ఎమ్మెల్యే టికెట్ కావాలి, దానికి తగ్గట్టుగా ఆయన ప్లాన్ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో నేను ఎప్పుడో చేయడం జరిగింది. ఆయన ఎప్పుడైతే బిగ్ బాస్ స్టార్ట్ అయిన మూడు రెండు మూడు వారాల్లోనే మూడో నాలుగో వారాల్లోనే నేను ఈ విషయాన్ని చెప్తే ఎంతోమంది నన్ను పిచ్చి మాటలు మాట్లాడారు, బూతులు తిట్టారు. ఇంకొకటి ఏంటంటే ఒక లేడీ యూట్యూబర్ అయ్యుండే ఆ అమ్మాయి, లేడీస్ ఎవరైతే జనరల్గా లేడీస్ సీరియల్స్ కనెక్ట్ అయి ఉంటారు, వీళ్ళని ఇష్టపడతారు కాబట్టి ప్రియాంకని అమర్ని ఎవరైతే వాళ్ళని సమర్థించారో వాళ్ళందరినీ పచ్చి బూతులు తిట్టించింది, ఫ్యామిలీస్ని తిట్టించింది. ఇవన్నీ చేయించింది ఒక లేడీ అని తెలిస్తే ఎంత ట్రాజడీ అది. ఆడవాళ్ళని అర్థమైన మాటలు తిట్టించింది మిగిలిన యూట్యూబర్స్ తోటే. అంటే ఆ అమ్మాయిలో ఎంత శాడిజం దాగుంది. పిచ్చి మాటలు అంటే అట్లా అంటే వీళ్ళు మానేస్తారు, మానేస్తారు కాబట్టి ఖచ్చితంగా మనం తిట్టించాలి, పిచ్చి మాటలు మాట్లాడించాలి అని మాట్లాడించినటువంటి ఆ వ్యక్తి అమ్మాయి కూడా బయటకు వస్తుంది ఖచ్చితంగా, సమస్య లేదు. ఇదంతా ఎంత అంటే చివరికి కార్లు అద్దాలు పగలగొట్టించే స్థాయి వరకు కూడా ఆడవాళ్ళు కూడా బయలుదేరారు అంటే చూడండి మీకు ఎట్లా ఉందో. దీనికి ఒక రాజకీయ నాయకుడైనటువంటి శివాజీ గారు సపోర్టు, దీనికి ఎవరిది బహుశా ఇక్కడ ఏంటంటే వాళ్ళు ముందే ప్లాన్డ్, ఆయనకి ఎమ్మెల్యే టికెట్, ఎవరికి కొంత డబ్బు, గెలవాల్సింది ప్రశాంత్, వీళ్ళు ముందుగానే నిర్ణయించుకొని వచ్చినటువంటి స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ వర్కౌట్ అయ్యింది. అయినా ఇంత ఇన్ని దారుణాల మధ్యలో, ఇంత కుళ్ళు కుట్రల మధ్యలో, కుచితాల మధ్యలో కూడా అమరు సెకండ్ ప్లేస్ దాకా వచ్చాడు అంటే, సెకండ్ ప్లేస్ కాదు అసలు ఫస్ట్ ప్లేస్ అతనే. స్ట్రాటజీ అది ఓట్ల పరంగా ఫస్ట్ ప్లేస్ ఈ రోజుకి అమరే. కానీ బయట ఉన్న క్రౌడ్ని చూసి అన్నపూర్ణ స్టూడియోస్ని బద్దలు కొడతారు. ఆ తర్వాత నాగార్జున గారు ఇంకో నెక్స్ట్ సినిమా వస్తుంది, ఆ సినిమా పరిస్థితి ఏంటి అని అన్ని రకాలుగా ఆలోచించి ప్రశాంత్ని అనౌన్స్ చేశారే తప్ప రియల్ విన్నర్ ఇక్కడ అమరే. ఒకసారి ఇవన్నీ కూడా బయటకు వస్తే ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కలగజేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆ ఓటింగ్ను కూడా బయటికి తీస్తే అన్ని రకాలుగా బాగుంటుంది. బట్ సెలబ్రిటీస్ ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి బిగ్ బాస్ షోలు అవసరమా? మిమ్మల్ని, మీ ప్ర కుటుంబాన్ని మానసిక వ్యధలకి, మానసికంగా మిమ్మల్ని కుళ్ళబడవడానికి, మీ ఈ కుట్రలు కుతంత్రాలకి బలవ్వడానికి మీకు ఏంటి కర్మ? మీరు ఒకసారి ఆలోచించండి. ఒక్కటే చెప్తానండి నేను ఈ విషయంలో. నాకు సింహంలో ఒక డైలాగ్ ఉంది, ఎవరు సూర్య గారు చేసింది, మార్కెట్ పెట్టుకుంటా లేదంటే అది. అలాగే వంద కోట్లుంటే పెద్ద సినిమా తీయొచ్చు, యాభై కోట్లుంటే చిన్న సినిమా తీయొచ్చు, ఐదు కోట్లుంటే ఓటీటీ సినిమా తీయొచ్చు, కోటి రూపాయలుంటే టీవీ సీరియల్ తీయొచ్చు. లేదు నా దగ్గర లక్ష రూపాయలే ఉంటే, పది లక్షలే ఉంటే వెబ్ సిరీస్ తీసుకోవచ్చు, లక్ష రూపాయలే ఉంటే యూట్యూబ్ ఛానల్ చేసుకోవచ్చు, అసలు ఏవి లేకపోయినా యూట్యూబ్ ఛానల్ చేసుకోవచ్చు. ఇవాళ కళని మనం ప్రదర్శించటానికి ఎవరి ఇది అక్కర్లేదు, పెద్ద పెద్ద వాళ్ళ సపోర్ట్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. మనలో టాలెంట్ ఉంది, కళ ఉంది అంటే మనం ఎట్లయినా ప్రజెంట్ చేసుకోవచ్చు, ఎట్లయినా బయటికి రావచ్చు, ఎట్లయినా సెలబ్రిటీ అవ్వచ్చు. కాబట్టి దయచేసి సెలబ్రిటీస్ దయచేసి ఇట్లాంటి బిగ్ బాస్ షోలు అవసరమా మీకు? దయచేసి మీరు పార్టిసిపేట్ చేయకండి. ఎందుకంటే ఎంత కుట్రలు కుట్రలు కుయుక్తులతో ఉన్నటువంటి అప్పుడు కూడా యాజమాన్యం కళ్ళు మూసుకొని చే కళ్ళు మూసుకొని విజేతల్ని ప్రకటించేటప్పుడు, కళ్ళు మూసుకొని మిమ్మల్ని చిక్కుల్లోకి నెట్టేసేటప్పుడు, మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టేసేటప్పుడు మీకు అవసరమా? ఒక్కసారి ఆలోచించండి.